మహాగణపతిం మనస స్మరామి, మహాగణపతిం మనస స్మరామి. TR CREATIONS ఫ్యామిలీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే మన ఫ్యామిలీ అందరికీ కూడా గురు పౌర్ణమి శుభాకాంక్షలు. సో ఈ వారం మేజర్ ట్రాన్సిటల్ చేంజెస్ వస్తే పదిహేడో తారీఖు నుంచి కూడా గురు ఇక్కడ మనకి రవి యొక్క సంచారం మారుతూ ఉంది. గురువారం నుంచి కూడా రవి కర్కాటకంలోకి వస్తూ ఉన్నారు. గురు మూడమి కూడా కంప్లీట్ అయిపోతుంది ఈ వారం. అలాగే వృషభంలో శుక్రుడు, మిథునంలో గురుడు, కర్కాటకంలో బుధ రవుల యొక్క సంచారం, సింహంలో కుజకేతువులు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని, ఈ విధంగా సంచారం ఉన్నాయి. మిగతా గ్రహాలన్నీ కూడా చంద్రుని యొక్క గమనం కూడా మకర, కుంభ, మీన, మేషరాశుల మీదుగా ఈ వారం చంద్రుని యొక్క గమనం ఉంది. ఈ యొక్క చంద్రుని యొక్క గమనం ఆధారంగా మిగతా గ్రహాల గ్రహస్థితి ఆధారంగా ద్వాదశ రాశుల వారికి ఈ వారం ఎలాంటి ఫలితాలు ఉండబోతుంది అనేది చూద్దాం. మిథున రాశి వారికి సంబంధించి చూద్దాం. మిథున రాశి వారికి ద్వితీయంలో బుధుడు, తృతీయంలో కుజువు తృతీయంలో కుజుడు, తృతీయంలో కేతువు, వ్యయంలో శుక్రుడు. మొత్తంగా నాలుగు గ్రహాల యొక్క అనుకూలత మిథున రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉంది. ధనస్థానంలో బుధుడి యొక్క సంచారం ముఖ్యంగా చాలా వరకు అనుకూలమైన ఫలితాన్ని వీరికి ఆర్థికపరమైన విషయాల్లో, ఫైనాన్షియల్ నెగోషియేషన్కి సంబంధించిన విషయాల్లో చాలా వరకు బుధుడి యొక్క సంచారం చాలా బాగా యోగిస్తుంది. కుజకేతువులు కూడా మిథున రాశికి తృతీయ స్థాన సంచారం మంచి పరాక్రమ స్థానంలో ఉండటం వల్ల ఎటువంటి సిచ్యువేషన్లో అయినా మనం ఎలాంటి సిచ్యువేషన్లో అయినా ఉండొచ్చు, కానీ ధైర్యాన్ని కోల్పోకూడదు, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. Will power మనకి ఎంత బాగుంటే అంత సమస్య మన దాకా వచ్చి ఆగిపోవచ్చు, చెప్పలేం ముందే భయపడిపోతే. సో అలా భయపడకుండా వచ్చిన సమస్య మన దాకా వచ్చినా కూడా ఎదురుడ్డి పోరాడే తత్వాన్ని ఇచ్చేది కుజకేతువులు ఇక్కడ. కాబట్టి కుజకేతువులు పరాక్రమ స్థానంలో యోగిస్తున్నారు. అలాగే వ్యయంలో శుక్రుడు. ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు స్థానాల మీదుగా చంద్రుడి యొక్క సంచారం ఉంది. బుధ, గురు, శుక్ర, శని నాలుగు రోజులు కూడా చంద్రబలం చక్కగా అనుకూలంగా ఉంది. అష్టమ స్థానం నుంచి చంద్రుని యొక్క సంచారం ఉద్యోగంలో కొన్ని మార్పులు చేర్పులు లాంటివి ఇక్కడ కొంచెం కలిగించడం కానీ, ఉద్యోగపరంగా కొంత ఒత్తిడి పెరగటం, అది కొంచెం మన హెల్త్కి అనీజీనెస్గా ఉన్నట్టు అనిపించడం కానీ, ఇలాంటివి చిన్న చిన్న రుగ్మతలు లాంటివి మనకు కనిపిస్తూ ఉంటాయి. సోమ మంగళవారాలు చూస్తే భాగ్యస్థానంలో ఇక్కడ మెయిన్గా ఈ రాశికి సంబంధించి రాహు యొక్క సంచారం కూడా జరుగుతూ ఉంది. చాలామంది ఫారెన్ ట్రావెల్స్ గురించో, హైయర్ ఎడ్యుకేషన్ గురించో, చాలా వరకు ఆలోచిస్తూ ఉంటారు. సో చాలా ప్రయత్నాలు కూడా చేస్తూ ఉంటారు. ఉద్యోగ పరంగా ఇలా చేసే ప్రయత్నాల్లో కొంచెం వెంటనే రిజల్ట్స్ రాకపోయినా మీరు ఎఫర్ట్ పెడితే కొంచెం లేట్గా అయినా కొంతవరకు సానుకూల పరిస్థితులు కనిపించే ఆస్కారాలు ఉంటాయి. బుధ గురువారాలు చూస్తే దశమ స్థానంలో శని యొక్క సంచారం. ఆల్రెడీ ఇక్కడ Saturn is the restricted planet. ఎప్పుడైతే ఒక రిస్ట్రిక్టెడ్ ప్లానెట్ మిథున రాశికి, పైగా ఈ రాశికి ఆయన మిత్రుడే, శత్రువు ఏం కాదు. బట్ ఏంటంటే ఉద్యోగంలో నీకు కరెక్ట్గా డిసిప్లిన్ కావాలి రే. ఉద్యోగంలో నువ్వు ఇప్పుడు కష్టపడితేనే తర్వాత నువ్వు ఎదుగుతావు. ఉద్యోగంలో నువ్వు ఇప్పుడు ఒక ఫ్రెషర్గా స్టార్ట్ చేసినా ఈ యొక్క ఎక్స్పీరియన్స్ నీ తర్వాత హై లెవెల్కి తీసుకెళ్తుంది. ఇక్కడ మాత్రం నువ్వు కంపల్సరీ కష్టపడి పనిచేయాలి అనేటట్టుగా కొన్ని కొన్ని ఈ బుధ గురువారాల్లో కొంచెం వర్క్ రిలేటెడ్గా so much of disciplined disciplined stress అనేది పెరిగే ఆస్కారాలు ఉన్నాయి. శుక్ర శనివారంలో చూస్తే కనుక ఈ రాశికి లాభస్థానంలో చంద్రుని యొక్క సంచారం. ఎప్పుడైతే లాభస్థానంలో చంద్రుని యొక్క సంచారం ఉందో ఆ రాశి అధిపతి కుజకేతులు కూడా తృతీయంలో ఉన్నారు. శుక్ర శనివారాల్లో వారాంతంలో అటు లాభస్థానంలో చంద్రుడు యోగిస్తాడు, తృతీయంలో కుజకేతులు కూడా యోగిస్తాడు. కాబట్టి చక్కగా మంచి పరాక్రమ స్థానంలో ఉన్న కుజకేతువుల వల్ల మీకు ఏదైతే ధైర్యం, ఏదైతే సాహసంతో ముందుకెళ్తుంటారో మంచి విల్ పవర్తో ఏదైనా ఒక విషయంలో లాభ లాభం కానీ ఉపయోగకరంగా మీరు మార్చుకోవడం కానీ వారాంతంలో చేసే రెండు రోజుల్లో పనుల్లో తప్పకుండా కొంచెం పాజిటివ్ రిజల్ట్స్ కొంచెం బాగానే ఉండే ఆస్కారాలు మిథున రాశి వారికి మనకి ఇక్కడ కనిపిస్తూ ఉన్నాయి. సో అలాగే ఈ రాశికి సంబంధించి ఏదైతే మ్యారిటల్ లైఫ్ రీత్యా కానీ, మ్యారేజ్ మ్యాచెస్ చూసే విషయంలో కానీ, వ్యాపార రీత్యా కానీ గురుమౌఢమి గురుమౌఢమి వల్ల వీళ్ళకి సరైన హెల్త్ హెల్త్కి సంబంధించో వ్యాపారానికి సంబంధించో మ్యారేజ్ మ్యాచెస్ చూద్దామన్నా కూడా సరైన సాటిస్ఫాక్షన్ లేకపోవటం. అంటే ఈ వారం నుంచి గురువారం నుంచి కూడా రవి యొక్క కంజంక్షన్ అక్కడ యుతి హస్తంగతం పోతుంది. కాబట్టి ఇక్కడ నుంచి కొంచెం బిజినెస్లో కొత్త అవకాశాలు కావచ్చు, అలాగే మ్యారిటల్ మ్యాచెస్లో కొంచెం వరకు కొంచెం క్లారిటీతో సంబంధాలు కానీ వచ్చే ఆస్కారాలు ఈ రాశి వాళ్ళకి కనిపిస్తూ ఉన్నాయి. సో మిథున రాశికి మెయిన్గా మనం చూస్తే అక్కడ ఈ వారం మాత్రం భాగ్యరాహు దశమ స్థానంలో శని, శని రాహులు ఇద్దరు కూడా. కాబట్టి ఇక్కడ దుర్గామాత ఆరాధన మీరు ఎంత చేసుకుంటే అంత మంచిది. దుర్గామాత ఆరాధన చేసుకోవడం వల్ల చాలా గ్రోత్కి వెళ్తారు. వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవడం వల్ల ఉద్యోగంలో కూడా కొంత మీకు కొంచెం పై పొజిషన్స్కి మీరు వెళ్ళే ఆస్కారాలు కూడా ఉంటాయి. ఇక దుర్గామాతని వెంకటేశ్వర స్వామిని వీళ్ళిద్దరిని వదలకుండా అర్ధకాయం మహావీరం, నీలంజన సమాభాసం ఈ రెండు కూడా చేసుకుంటూ ఉంటే ఇంకా మంచి అభివృద్ధి దిశగా మిథున రాశి వాళ్ళు వెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయి.
అలాగే ఈ జూలై పదో తారీఖు గురు పౌర్ణమి, ఏదైతే గురు బ్రహ్మ గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువునే మనం బ్రహ్మ విష్ణు మహేశ్వరుల రూపంగా చూసుకుంటూ ఉంటాం. మనకి మనకి అజ్ఞానం కమ్ముకున్నప్పుడు జ్ఞానం వైపు నడిపించేవాడే గురువు. అలాగే మనకి చాలా అవసరం అనిపించినప్పుడు ఈ ఛానల్ చూస్తా గైడెన్స్ పొంది ఎంతో కొంత మంచి జరిగిన వాళ్ళు సరే మీ గురుదక్షిణ ఎలా సమర్పించవచ్చు అని అడుగుతుంటారు కామెంట్లు. మనం మనం ఎప్పుడూ స్పందించలేదు. బట్ ఈ గురు పౌర్ణమి రోజున గురువులను సత్కరించుకోవడం, కృతజ్ఞత చూపించడం అనేది కొంచెం ఆనవాయితీ. బట్ ఎవరన్నా అలాంటి వాళ్ళు దక్షిణ సమర్పించాలనుకుంటే సబ్స్క్రైబ్ బటన్ పైన డిస్క్రిప్షన్లో మోర్ ఉంటుంది కదా, అక్కడ ఎలాగ సమర్పించవచ్చు అనేది ఇవ్వటం జరుగుతుంది. ఆ విధంగా మీరు మీ కృతజ్ఞతను చాటుకోవచ్చు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.